మీ సోషల్ మీడియా వల్ల వాళ్ళ కుటుంబ విషయాలు మాట్లాడడం వల్ల ప్లస్లు ఉన్నాయి. అందుకు నేను అది కూడా నేనే ఉదాహరణ. ఒకసారి ఇదే మీరు అడిగారు manchumanoj గారు విష్ణు గారి గురించి ఇవన్నీ వస్తున్నాయి. ఒకసారి వాళ్ళిద్దరిది గొడవ అయినప్పుడు ఆ గొడవ విషయం మీద నేను మాట్లాడాను. మీరు బాధ్యతారాహిత్యంగా ఎందుకుంటున్నారు అని మాట్లాడిన వీడియో అది ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇమ్మీడియట్గా mohanbabu గారే డైరెక్ట్గా నాకు కాల్ చేశారు. నాకు ఫోన్ చేసి ఆయన నన్ను అప్రిషియేట్ చేశారు. మీరు ఒక ప్రజా జీవితంలో ఉండి మీరే కుటుంబ విలువలు లేకుండా మీరు ఇలా చేస్తే ఎలా అండి, మిమ్మల్ని చూసి మా పిల్లలు నేర్చుకుంటారు, మీరు ఇలా ఉండాలి అని. ఆ వీడియో కావాలంటే మీరు వెతుక్కోవచ్చు, యూట్యూబ్లో ఉంటుంది. డైరెక్ట్గా mohanbabu గారు ఫోన్ చేసి నాకు manchuvishnu గారితో కూడా మాట్లాడిచ్చారు నాతోటి. అమ్మ చాలా అద్భుతంగా మాట్లాడావు, it's true, ఎవరి కుటుంబంలో ఉన్న గొడవలు రోడ్డు మీదకి తీసుకురాకూడదు, చాలా నీ సజెషన్ అనేది నేను కాదు వీడియో నా కొడుకులకు కూడా పంపించాను, నేను చూడమని చెప్పేశాను అని చెప్పేసాను. సోషల్ మీడియా వల్ల ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కంటెంట్ని ఇక్కడ నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కంటెంట్ని ప్రజెంట్ చేసే విషయంలో కూడా మనం కూడా వాల్యూస్ పాటించాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఎవరి అయినా వ్యక్తిగత జీవితాలు పొరపాటునో గ్రహపాటునో ఉత్సాహంతో పెట్టచ్చు, కానీ దాన్ని మనము ఆసరాగా తీసుకొని బ్లేమ్ చేయటం అనేది మనం కూడా కొంత మనం ఆ వాల్యూస్ని చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మా సోషల్ మీడియా వల్ల కూడా చాలామందికి సెలబ్రిటీస్కి ప్లస్సే జరుగుతుంది. ఎందుకంటే మీరు చాలా ఇవాళ జనాలకి తెలిసారు అని అంటే మా వల్లే తెలిసారు sir. Whether that is good or bad అంటే బ్యాడ్ అనేది నిజంగానే హర్ట్ చేస్తుంది. ఆ విషయంలో మాత్రం మనం కొన్ని వాల్యూస్ని మాత్రం మనం పాటించాల్సిన అవసరం అయితే ఉంది. Thank you.